Hi friends, great morning to all of you. అందరికీ కూడా గ్రేట్ మార్నింగ్. ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లోని ప్రజలు మన onpassive సిస్టమ్ స్టార్ట్ అయిన తర్వాత వాటిలో ఉన్నటువంటి మొబైల్ అప్లికేషన్స్ కానీ వెబ్ అప్లికేషన్స్ కానీ జస్ట్ వాళ్ళు వెబ్సైట్లోకి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఫ్రీ రిజిస్ట్రేషన్, ఒక పైసా ఖర్చు లేకుండా ఒక ఫ్రీ కస్టమర్ ఇన్ఇట్. ఇన్ఇట్ అంటే ఏంటి? మన కంపెనీ స్లోగానే in it to win it అనమాట. We are in it to win it. In it అంటే ఏంటి? కంపెనీ మన కంపెనీలో ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇన్ఇట్ అయినట్టు. ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ ఏంటి? ఫ్రీ కస్టమర్కి టెన్ ఓ కాయిన్స్ వస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి, ten O coins welcome bonus వస్తుంది. జస్ట్ రిజిస్ట్రేషన్ అయిన దానికి కంపెనీ welcome చెప్తుంది కస్టమర్కి. ఓకే, టెన్ బోనస్తో చెప్తుంది. తర్వాత వాళ్ళు మొత్తం వాళ్ళ వివరాలన్నీ అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సక్సెస్ఫుల్గా అన్నీ అయిన తర్వాత వాళ్ళు ఫ్రీ టూల్స్ ఉంటాయి. మనకి ఒక మూడు ఫ్రీ టూల్స్ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా త్రీ టూల్స్ని గిఫ్ట్గా ఇస్తున్నారు యాష్ గారు. అది ఓమెయిల్, ఓనెట్, ఓట్రిమ్. ఈ మూడు కూడా ప్రపంచవ్యాప్తంగా చాలా కీలకమైనటువంటివి. ప్రతి ఒక్క మనిషి కూడా ఖచ్చితంగా యూజ్ చేసుకునేటువంటి టూల్స్ అన్నమాట. ఈ కాలంలో నేటి జనరేషన్, ఈ తరంలో ఖచ్చితంగా ఈ టూల్స్ లేనిది ఏ మనిషి కూడా ఎటువంటి నెట్ సోర్స్ కూడా, ఇంటర్నెట్ సోర్స్ అనేది కానీ ఆన్లైన్లో కానీ ఏది కూడా చేయలేడు. కాబట్టి ప్రతి ఒక్క మనిషికి కూడా ఒక ఐడి అనేది ఉండాల్సి ఉంటుంది. ఐడెంటిఫికేషన్ ప్రూఫ్ అనేది కంపల్సరీ ఉండాల్సి వస్తుంది. కాబట్టి అట్లా ఆ ఐడెంటిఫికేషన్ కోసమే, ఈమెయిల్ ఐడెంటిటీ కోసం మనం ఇట్లా ఓమెయిల్ అనేది డిజైన్ చేశారు యాష్ గారు. మన దగ్గర ప్రజెంట్ ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి మెయిల్ సర్వీస్ ఏమని తీసుకోండి, అన్నీ కూడా పెయిడ్ ప్రొడక్ట్సే. స్టార్టింగ్ ఫ్రీగా వస్తాయి, తర్వాత కొన్నాళ్ళకి పెయిడ్ ప్రొడక్ట్ అవుతాయి. జీమెయిల్ ఒకప్పుడు వచ్చిందండి, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ జీమెయిల్ వచ్చింది. ఇవాళ జీమెయిల్ పెయిడ్ ప్రొడక్ట్ అయిపోయింది. మీరు ఏదైనా ఫిఫ్టీన్ జీబీ కంప్లీట్ అయిందంటే మీ జీమెయిల్లో your account is out of storage అని వస్తుంది. మీ అకౌంట్ స్టోరేజ్ ఫుల్ అయింది, ఫిఫ్టీన్ జీబీ కంప్లీట్ అయింది, మీరు నూట ముప్పై రూపాయలతో ప్యాకేజ్ చేసుకోండి, బేసిక్ ప్యాకేజ్ చేసుకోండి, ఒక నెల రోజులు బెనిఫిట్ పొందండి, నోటిఫికేషన్స్ వస్తాయని చెప్తారు. అంటే ఇది వరకు ఉన్నటువంటి థౌజండ్ క్రోర్స్, వెయ్యి కోట్ల మంది ఫ్రీ కస్టమర్స్ ఒక పైసా ఖర్చు పెట్టకుండా జీమెయిల్లోకి అడుగు పెట్టారు. అందరూ కూడా జీమెయిల్ బై చేశారు, అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని వాడుకుంటూ ఉన్నారు ఇప్పటిదాకా. వాళ్ళకి తెలియకుండానే ఆ జీమెయిల్లో నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళకి తెలియకుండానే నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి జీమెయిల్లో, రైట్? మనకు తెలియకుండానే కొన్ని కొన్ని యాడ్స్వి అది ఎవరు ఇస్తుంటారు? జీమెయిల్ కూడా ఇస్తున్నారు. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇట్లా ఏవి కూడా యాడ్స్ వచ్చేవి కాదు మనకు, ఏవి యాడ్స్ వచ్చేవి కాదు. మనం ఏదన్నా నోటిఫికేషన్ పంపిస్తేనే దానికి రిప్లై ఇచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఊరికనే ఏదో బ్యాంక్ అలర్ట్స్ అని అది ఇది అని అన్ని వాళ్ళే పంపించేస్తున్నారు, జీమెయిల్ కూడా పంపించేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఎక్కడెక్కడ మార్కెట్లో ఉన్న అడ్వర్టైజ్మెంట్ యాడ్స్ అన్ని కూడా వాడు జీమెయిల్ రూపంలో పంపిస్తున్నారు. Because of ఎందుకంటే ఫిఫ్టీన్ జీబీ ఈ కస్టమర్స్కి ఫుల్ కావాలి అని. ఫిఫ్టీన్ జీబీ కంప్లీట్ చేసుకుంటే కదా మనం డబ్బు పెట్టి కొనేది.
One thirty rupees paid product కొనేది. కాబట్టి జీమెయిల్ని మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే వాడికి లాభమే కదా. ఫ్రీగా ఇన్నాళ్ళు ఫ్రీగా అనుభవించినాడు వాడు, కొన్ని కోట్ల కోట్ల డాలర్లు అనుభవించాడు ఇప్పుడు దాకా. ట్రిలియన్ డాలర్స్ కోట్ల ట్రిలియన్ కోట్ల డాలర్లు సంపాదించాడు ఇప్పుడు దాకా జీమెయిల్ వాడు మాత్రమే. Thousand crore customers, thousand plus crores ఉన్నారనమాట ఇప్పటికి. ఇప్పటికే ఒక్కొక్క వ్యక్తి నాలుగైదు జీమెయిల్, ఏడెనిమిది జీమెయిల్, పది ఇరవై జీమెయిల్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నావే ఉన్నాయి, థర్టీన్ ఉన్నాయి నావి. అలాగా చాలామంది చాలామంది ఎన్నెన్నో వాళ్ళ అవసరాల కొద్దీ వాళ్ళు ఉన్నటువంటి కంపెనీల సోర్స్ కోసం అని కొత్త కొత్త జీమెయిల్స్ అన్ని ఓపెన్ చేసుకుంటారు. అవి వాడచ్చు వాడకపోవచ్చు, మన సంబంధం లే. బట్ ఆన్లైన్లో ఉన్నాయంటే, మన మొబైల్లో ఉన్నాయంటే, మన మొబైల్లో ఇంటర్నెట్ ఉంది అంటే, మన కంప్యూటర్లో ఉన్నాయంటే, మన కంప్యూటర్లో ఇంటర్నెట్ ఉంది అంటే వాళ్ళకి ఇన్కమ్ అనేది జీమెయిల్కి ఆన్లైన్లో వెళ్తూ ఉంటుంది. డేటా సెంటర్కి, గూగుల్ డేటా డేటా సెంటర్కి వెళ్తూ ఉంటుంది. అర్థమైందండి? ఇలాగా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, కామన్ మ్యాన్కి కూడా అందరూ కూడా యూజ్ చేసుకుంటున్నారు. జీమెయిల్ నుంచి మనకి ఎటువంటి లాభాలు లేవు. ఇక్కడ మన ఆన్పాసివ్లో తీసుకున్నట్టయితే మనకి ఓమెయిల్ ఉంది. ఈ ఓమెయిల్ ద్వారా ఫ్రీ అనమాట. ఓమెయిల్ life time free, life time. ఈ ఓమెయిల్ ఏం చేస్తారంటే మన దాంట్లో ఒకటి కాదు, మన దాంట్లో ఎట్లంటే total digital solutions in one umbrella, in under one umbrella. ఒక గొడుగు కింద అన్ని టూల్స్ ఉన్నట్టు. అంటే ఒక ఇంట్లోకి మనం వెళితే ఇంట్లో ఎలాగైతే kitchen, bathroom, hall, dining hall, bedroom ఇలాగ అన్ని కూడా ఎలాగైతే ఉంటాయో సేమ్ అలాగా మన ఆన్పాసివ్లోకి అడుగుపెట్టిన ప్రతి ప్రతి కస్టమర్ రిజిస్ట్రేషన్ చేసుకుని లోపలికి అడుగు పెట్టిన వెంటనే అక్కడ ఓమెయిల్, ఓనెట్, ఓట్రిమ్, ఎవ్రీథింగ్ ప్రపంచం అంతా మనకి ఒకే గొడుగు కింద ఉంటాయి. ప్రతి టూల్కి ప్రతి టూల్ కనెక్టివిటీ అయి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మన టూల్స్ అన్నీ కూడా ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉంటాయి. ఏ టూల్ మీరు యూజ్ చేసినా కూడా ప్రతి టూల్కి కూడా ఓ వ్యాలెట్ అనేది ఖచ్చితంగా లింకప్ అయి ఉంటుంది. ఇంటిగ్రేట్ మైగ్రేట్ చేసి ఉంటారు మన వాళ్ళు. కాబట్టి ప్రపంచంలో నలుమూలల్లో ఉన్నటువంటి ఏ కస్టమర్ అయినా సరే ఎటువంటి టూల్ని యూజ్ చేసినా కూడా ఆ టూల్ యూజ్ చేస్తున్న దాన్ని బట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి ఓ వ్యాలెట్లో మన ఓ కాయిన్స్ అనేది, మన OnPassive own currency O coin, ఈ ఓ కాయిన్స్ అనేవి జనరేట్ అవుతూ ఉంటాయి ఎవ్రీ సెకండ్ ఎవ్రీ సెకండ్. మీరు నిద్రపోతున్నా కూడా మీకు డబ్బు ఆర్జించే అవకాశం ఒక ఆన్పాసివ్ ప్లాట్ఫామ్ మాత్రమే, ప్రపంచంలో ఎక్కడ లేదు. ప్రపంచంలో మీరు ఏ బిజినెస్ చేయాలన్నా, ఎక్కడన్నా కానీ మీరు డబ్బు సంపాదించాలన్నా మీరు రిస్క్ చేస్తేనే జరుగుతుంది. మీరు నడుచుకొని వెళ్ళి ఏదైనా పనులు చేస్తేనే, మీరు కార్లో వెళ్తారో, బైక్లో వెళ్తారో, ఫ్లైట్లో వెళ్తారో, నడుచు వెళ్తారో తెలియదు. కానీ మీరు మాత్రము మీరు చేసే బిజినెస్ని ఎదుటి వ్యక్తులకి, మీకు సంబంధించిన వ్యక్తులకి, మీకు తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఎవరికొకరు చెప్తేనే, వాళ్ళు మీలాగా చేస్తేనే మీకు ఇన్కమ్ సోర్స్ వస్తుంది. కానీ ఆన్ పాసివ్ అలా కాదండి. ఎవరు లోపలికి వచ్చినా కూడా ఫ్రీ కస్టమర్గా లోపలికి వస్తారు, ఇనిట్ అయిపోతారు. వినిట్ కావాలంటే మన దగ్గర ఉన్నటువంటి అన్ని టూల్స్లో ఓ కనెక్ట్ అనేది ప్రపంచంలోనే ఇటువంటి video audio video conferencing tool ప్రపంచంలో ఎక్కడా లేదు. రైట్? మూడు వందల భాషలతోటి, three hundred languages with three hundred languages గుర్తుపెట్టుకోండి, మూడు వందల భాషలు, దాదాపుగా నలభై రెండు నలభై మూడు రకాల ఫీచర్స్ ఉన్నటువంటి వీడియో కాన్ఫరెన్సింగ్ టూల్. ఇది కూడా మనది four K ultra four K ultra ultra sound ultra Dolby digital sound system. గుర్తుపెట్టుకోండి, నాయిస్ మీరు మాట్లాడేటప్పుడు చుట్టుపక్కల శబ్దాలు కూడా ఎంతనా ఉన్నాయి మనకు వినిపించవు. అలాంటి అద్భుతంగా క్రియేట్ చేసినటువంటి ఒక మంచి అప్లికేషన్ అది, రైట్? అట్లాంటి యాప్, అట్లాంటి అప్లికేషన్ ద్వారా మనం హ్యాపీగా వీడియో కాన్ఫరెన్సింగ్లో ఎంటర్ అయ్యి అన్నీ కూడా మనం ఎంతో మందిని మనం అన్లిమిటెడ్ అండి. మన దాంట్లో ఒక ఐదు వందల మంది కంటే మనం ఎంత ప్యాకేజ్ చేసుకోవాలి, పదివేల మంది స్టెమినా ఉంటే పదివేల మందితో మేము కాన్ఫరెన్స్ పెట్టుకుంటామంటే ఎంత మనం పే చేసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇలాగా మనకి మనుషులు బట్టి ఎంతమంది కెపాసిటీ బట్టి అంత ఆ ప్యాకేజెస్ ఉంటాయి. కంపెనీ నిర్ణయించినటువంటి ప్యాకేజెస్, ఆ ప్యాకేజెస్లో మనకు నచ్చిన ప్యాకేజ్ ఏదో ఒకటి చిన్న ప్యాకేజ్ తీసుకున్నా కూడా మీరు లోపలికి ఎంటర్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఏదో ఒకటి compulsory mandatory O connect O connect product ఒక్కటి లైఫ్లో మీ పాకెట్ నుంచి తీసిన డబ్బు ఒక్కసారి మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, తీసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు అంతే. ఎవరైనా సరే, ఫౌండర్స్ కావచ్చు, కస్టమర్స్ కావచ్చు, ఎవరైనా సరే వన్స్ ఒక్కసారి మాత్రం మీరు ప్యాకేజ్ని బై చేస్తే you are in it. Yes, next to win it అంటే ఎలాగంటే ప్యాకేజ్ బై చేశారంటే వినిట్, రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇనిట్, ప్యాకేజ్ చేసుకుంటే వినిట్. ఒక్కసారి చేసుకున్నారంటే ఇంకా లైఫ్ టైం మీరు ఆటోమేషన్లోకి వెళ్ళిపోయినట్టే. ఇంకా ప్రపంచవ్యాప్తంగా వచ్చే మొత్తం బిజినెస్లో అన్నింటిలో కూడా అంత రెవెన్యూలో మీకు సర్టెన్ షేర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఫౌండర్లకి వచ్చే అన్ని స్పెషల్ ఇన్సెంటివ్స్ అఫిలియేట్స్కి రావు, కానీ అఫిలియేట్స్ ఒక వన్ ఇయర్లో బెంజ్ కార్ బంగ్లా పెట్టేటువంటి లైఫ్ స్టైల్ని కంపెనీ ఇస్తుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఎందుకంటే అంత ఇన్కమ్ మీకు కూడా జనరేట్ అయి ఉంటుంది. ఎవరికి? కామన్ మ్యాన్కి. కామన్ మ్యాన్కి కూడా, ఒక నార్మల్ కస్టమర్కి కూడా అంత ఇన్కమ్ ఆటోమేటిక్గా వాళ్ళ వ్యాలెట్లో వాళ్ళకి జనరేట్ అవుతూ ఉంటుంది. కస్టమర్లు పెరిగే కొద్దీ మన కంపెనీ వ్యవస్థని వివిధ రకాలటువంటి సెక్టార్స్ అన్ని కూడా యూజ్ చేసుకోవడం వల్ల government sectors, corporate sectors, big shots, వాళ్ళవి వీళ్ళవి ఎన్నో రకాల వ్యవస్థలు పెద్ద పెద్ద కంపెనీలు ప్రపంచం మొత్తం వాడుకుంటూ ఉంటే ఆ వాటి మీద వచ్చే రెవెన్యూలో అందరికీ కూడా సర్టెన్ షేర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇది అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ మీద ఆధారపడి ఉంది. ఆటోమేటిక్గా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా డబ్బు జనరేట్ అవుతూ ఉంటే వాడు చెడు కార్యక్రమాలు అంటే వాడు వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఉన్నట్టయితే వాటన్నిటికీ కూడా గుడ్ బై చెప్పేస్తాడు. అంటే డ్రగ్స్ మాఫియా ఉందనుకోండి, డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళు, డ్రగ్స్ అమ్ముకుంటేనే డబ్బులు వస్తాయి అనుకునే వాళ్ళు, డబ్బుకి ఆశపడి చేసేవాళ్ళు, ఇలా ఉన్నాయి కదా, టోటల్ అన్నీ కూడా మానేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎవరి ప్రమేయం లేకుండా స్వయం చాలకంగా మనకి ఇన్కమ్ సోర్స్ అనేది ఇక్కడ జనరేట్ అవుతుంది. ఆ ఇన్కమ్ సోర్స్ తోటి అందరికీ కూడా ఆనందంగా ఆనందంగా ఆర్థికోన్నతిని పొంది సంతోషంగా ఉండగలుగుతారు. హత్యలు హత్యలు అత్యాచారాలు ఇట్లాంటివన్నిటికీ కూడా స్వస్తి పలికే టైం వచ్చేస్తుంది. కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చాలా పకడ్బందీగా టెక్నాలజీని యూజ్ చేసుకుంటారు, ప్రజలు బాగుంటారు, అందరికీ డబ్బు జరుగుతూ ఉంటుంది. ఈ ఇది చైతన్యం అయ్యి ఎక్కువ మంది రావడానికి ప్రమేయం ఉంటుంది. కాబట్టి ఒక రోజుకి గుర్తుపెట్టుకోండి, ఒక రోజుకి మన ఇండియాలో మాత్రమే పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని పద్దెనిమిది సంవత్సరాల్లోకి పడేటువంటి యువత ఒక లక్ష ఇరవై రెండు వేలు పైచిలుకున్నారంట. ఇప్పుడున్నటువంటి డేటా అనలిస్ట్ ప్రకారం ఒక లక్ష పద్దెనిమిది వేలు పైచిలుకున్నారు ఒక రోజుకి, ఒక రోజుకి గుర్తుపెట్టుకోండి. ఇలాగ వరల్డ్ పాపులేషన్ తీసుకుంటే, కాబట్టి ఒకసారి ఆలోచించండి, మన కంపెనీ ఎప్పటికీ కూడా తరగని కంపెనీ, ఇది గుర్తుపెట్టుకోండి, ఆగదు. వన్స్ స్టార్ట్ అయిందంటే ఈ భూమి ఉన్నంత వరకు మన కంపెనీ రన్ అవుతూనే ఉంటుంది. Not only earth, మన ప్లానెట్ మాత్రమే కాదు, ఈ విశ్వం యూనివర్స్ ఉన్నంత వరకు మన కంపెనీ రన్ అవుతూనే ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఒక్కసారి మన దాంట్లో ఆన్ ప్యాసివ్లో ఆన్ చేసినట్టయితే ఫినిష్, ఇంకా ఎప్పటికీ కూడా ఆగేదంటూ ఉండదు. ఈ క్యాట్మో సిస్టమ్ అనేది రన్ అవుతూనే ఉంటుంది. మనం ఉన్న భూమి మీద లేకున్నా కూడా మన ఫైవ్ టు సిక్స్ జనరేషన్స్ని మన ఓమెల్ ఓమెల్ని యూజ్ చేసుకుని, మన అకౌంట్ ఐడిని యూజ్ చేసుకుని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు లైఫ్ని. ఇది మీరు మీ భవిష్యత్తులో మీ పిల్లలకి, మీ ముందు తరాల వాళ్ళకి మీరు లైఫ్ ఇస్తున్నారంటే ఆన్ పాసివ్ ఫౌండర్ ఐడి కావచ్చు, లేదా అఫిలియేట్ ఐడి కావచ్చు, గుర్తుపెట్టుకోండి. అందుకే it's a more secure, scalable, stability ఉన్నటువంటి కంపెనీ ఏదైనా ఉంది అంటే ఆ స్టాండర్డైజేషన్ వచ్చేసి ఒక ఆన్ ప్యాసివ్లో మాత్రమే ఉందని నేను గర్వంగా చెప్పగలను. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, బయట మామూలుగా జైంట్ కంపెనీలు సీఈఓలు అందరూ ఏం చేస్తారంటే టెక్ బృందాలు అడ్మినిస్ట్రేషన్ మీద ఆధారపడతారు. కానీ మన టెక్ టీంలు, మన అడ్మినిస్ట్రేషన్ వచ్చి మన సీఈఓ యాష్ ముఫారే గారి మీద ఆధారపడుతుంది. Because of ఆయన మేధస్సు. ఆయన వన్స్ సెట్ చేసి ఇప్పుడు ఆన్ ప్యాసివ్ని క్లిక్ చేశారంటే, వన్ వన్ బటన్ క్లిక్ చేశారంటే వరల్డ్ మొత్తం షేక్ అవుతుంది, షాక్ అవుతుంది అనేది కారణం ఇదే. కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా తన ఆర్థికోన్నతిని పెంచుకోవడానికి ఇది గొప్ప అవకాశం. Yes, thank you very much. Love you all. Bye bye, take care. జై ఆన్ ప్యాసివ్, జై యాష్ సార్, జై భారత్.